ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఎనిమిదవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, అలాగే రెండు శుభవార్తలు కూడా మీరు వింటారు. అయితే ఎటువంటి రెండు శుభవార్తలు మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి, అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. వీరి యొక్క జీవితంలో ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ప్రతికూలతలను అనుకూలంగా ఏ విధంగా వీరు మార్చుకోగలుగుతారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేస్తూ ఉంటారు. తమ ఆలోచనను బయటకు చెప్పరు. ఇతరుల కుయుక్తులకి కూడా వీరు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో కూడా చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలలో మార్పులు చేసి అభివృద్ధి చేస్తారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇతరుల అభిరుచిని కూడా త్వరగా తెలుసుకోగలుగుతారు. కళారంగం, సాహిత్య రంగం, రాజకీయ రంగాల్లో చక్కగా రాణిస్తారు.
యవ్వన ప్రాయంలో తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అయితే ముఖ్యంగా యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు భగవంతుడు మీకు మంచి అవకాశాలను ప్రసాదిస్తాడు. కానీ కొంతమంది వాటిని సద్వినియోగపరుచుకుని జీవితాన్ని సరిదిద్దుకుంటారు. మరికొంతమంది ఆ అవకాశాలను దుర్వినియోగం చేసుకుంటారు. అయితే ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితం అనేది సాగిపోతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఎనిమిదవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వారికి కనుక చూసినట్లయితే చాలా కాలం నుండి మీరు ఎటువంటి బలమైన కోరికలైతే కలిగి ఉన్నారో ఆ కోరికల్లో రెండు కోరికలు ఈ రోజు తీరబోతున్నాయి. ఖచ్చితంగా రెండు శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ప్రతి ఒక్కరికి జీవితం ఒకే రకంగా ఉండదు, ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు, ప్రతి ఒక్కరి కోరికలు కూడా ఒకే రకంగా ఉండవు. అయితే మీ మీ పరిస్థితులను బట్టి, మీకున్నటువంటి కోరికలను బట్టి మీ యొక్క జీవితంలో రెండు శుభవార్తలు వినే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉదాహరణకి చూస్తే ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఒక చక్కటి అవకాశం రావాలని చాలా కాలంగా నిరీక్షిస్తున్నారు. కొన్ని అవకాశాలు మీ ముందుకు వచ్చాయి, కానీ ఏదో విషయంలో మీరు కాంప్రమైజ్ కావాలి. అంటే మీ యొక్క కార్యాలయానికి ఇంటికి ఉన్నటువంటి డిస్టెన్స్ విషయంలో కావచ్చు, ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, మీకు వంద శాతం ఆ ఉద్యోగం అనేది సంతృప్తిని ఇవ్వలేదు. ఈ కారణంగా అవకాశాలను వదిలేసుకున్నారు. అటువంటి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక చక్కటి అవకాశం వస్తుంది. అది ఏ రకంగా అయినా రావచ్చు. అంటే మీరు ఇదివరకు ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారైనా సరే, లేదా మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా ఈ యొక్క అవకాశం రావచ్చు, మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా ఈ యొక్క అవకాశం రావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా ఒక అవకాశం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగార్థుల యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా కలలు కంటున్న వారి యొక్క కోరిక కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే చాలా కాలంగా దీనికోసం మీరు ప్రయత్నం చేశారు, ఇదివరకు ఏవో ఒక ఆటంకం మీకు మధ్యలో వచ్చి మీరు విదేశాలకు వెళ్లకుండా ఆపేసింది, అవకాశాలు రాలేదు, వీసా పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు వచ్చాయి, డబ్బు సమకూరలేదు, ఈ విధంగా విదేశీ ప్రయాణం అనేది వాయిదా పడుతూ వచ్చింది. అటువంటి వారి యొక్క జీవితంలో దానికి సంబంధించినటువంటి శుభవార్త వినే అవకాశాలు ఈ మార్చి ఎనిమిదవ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో కనుక చూసినట్లయితే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా రెండు శుభవార్తలనైతే మీరు వింటారు. అలాగే మరికొంతమంది చూసినట్లయితే కనుక మీరు కనుక ఉద్యోగస్తులై ఉండి ప్రమోషన్ పొందుకునే అర్హత ఉంది కానీ పొందుకోలేకపోతున్నారు, లేదా ఆర్థిక పెరుగుదల గురించి చాలా కాలంగా నిరీక్షిస్తున్నారు. అటువంటి వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే వ్యాపారం మొదలు పెట్టాలని పెట్టుబడి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, లోన్ల కోసం అప్లై చేసుకున్నారు, శాంక్షన్ అవుతుందా లేదా అని ఒక డైలమాలో ఉన్నారు.
దానికి సంబంధించి శుభవార్తను వింటారు. అలాగే ఎవరైనా డబ్బులు ఇతర వ్యక్తుల దగ్గర అప్పుగా అడిగారు, వారు తర్వాత చెప్తామని ఆ విషయాన్ని వాయిదా వేశారు. ఈ రోజు దినఫలాల ప్రకారం వారి నుండి మీకు అనుకూలమైన ఆన్సర్ రాబోతుంది. అలాగే డబ్బులు వసూలు కావు అని వదిలేసుకున్నటువంటి డబ్బులు వసూలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ మీ పరిస్థితులను బట్టి ఈ కోరికల్లో రెండు కోరికలు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి రెండు శుభవార్తలైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి భాగస్వామి కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అంటే వ్యాపార భాగస్వామి కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక చక్కటి భాగస్వామికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు తెలియటం కానీ, వారే నేరుగా వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వటం కానీ, కాల్ చేయటం కానీ, మధ్యవర్తుల ద్వారా ఈ విషయం మీకు తెలియటం కానీ, ఇలా ఏదో ఒక సంఘటన జరుగుతుంది. మీకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. ఈ శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే ఎవరైతే గృహాన్ని నిర్మించుకోవాలని చాలా కాలంగా లోన్ కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నట్లయితే లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క బడ్జెట్లో గృహాన్ని కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే గృహం కొనుగోలు చేయటానికి అవకాశం కూడా మీకు రాబోతుంది. దానికి సంబంధించి మీడియేటర్స్ ద్వారా ఒక గుడ్ న్యూస్ ని, అంటే మీ యొక్క బడ్జెట్లో ఒక చక్కటి గృహం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో మీ యొక్క పెద్దల నుండి ఆమోదాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఈ విధంగా దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు పొందుకోబోతున్నారు. అలాగే వివాహ సంబంధాలు చూసేవారి విషయంలో కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. చక్కటి అవకాశం మీకు రాబోతుంది. మీకు అన్ని విధాలుగా నచ్చేటటువంటి ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు చెప్పిన అంశాలన్నింటిలో మీ యొక్క జీవితంలో మీ మీ పరిస్థితులను బట్టి రెండు శుభవార్తలు వినే అవకాశాలు తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే పరిస్థితులు ప్రతి ఒక్కరికి ఒకే రకంగా ఉండవు. భిన్నమైన పరిస్థితులు, భిన్నమైన కోరికలు మీకు ఉంటాయి. కాబట్టి ఈ అంశాల్లో మీ యొక్క లైఫ్ లో ఏ కోరికనైతే మీరు కలిగి ఉన్నారో వాటికి సంబంధించినటువంటి రెండు గుడ్ న్యూస్లు అయితే మీరు వినబోతున్నారు. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా కానీ ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలను చూస్తారు. అలాగే ప్రతి నిత్యం తులసి కోటను పూజించండి. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. ఎంతో శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.